గుణదల శిఖరిన వెలసిన మాత గుణగణములకు నిలయము నీవే. గుణదల శిఖరిన వెలసిన మాత గుణగణములకు నిలయము నీవే. భక్తుల హృదిలో మాతగా నిలచి.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు విజయవాడ గుణదల చర్చిలో జరుగుతున్న తిరునాళ్ళు చూడటానికి అయితే వచ్చానండి. ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న తిరునాళ్ళు వచ్చేసి వంద సంవత్సరాలు అనమాట కంప్లీట్ అవుతున్నాయి. హండ్రెడ్ హండ్రెడ్ ఇయర్ అనమాట ఇది. సో వంద వసంతాల తిరునాళ్ళు చూడడానికి అయితే నేను వచ్చాను. ఈ తిరునాళ్ళు చూడటానికి చాలామంది భక్తులు అయితే వస్తారు. వేరు వేరు రాష్ట్రాల నుంచి, వేరు వేరు దేశాల నుంచి కూడా వస్తారనమాట. ఫుల్ క్రౌడ్ ఉంటుంది. సో మంచి మంచి లైటింగ్ తోటి, ఫుల్ డెకరేషన్ తోటి అయితే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వంద అనే సింబల్ తోటి లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు చూడండి. సో ఈ చర్చికి సంబంధించి ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఫిబ్రవరి పదకొండవ తారీఖు ఈ గుణదల చర్చి పైన మేరీమాత ఒక పద్నాలుగు సంవత్సరాల పాప కనిపించిన సందర్భంగా ఆ రోజుని దృష్టిలో పెట్టుకుని ప్రతి సంవత్సరం ఈ తిరునాళ్ళు అయితే చేస్తారనమాట. సో ఈ తిరునాళ్ళు చూడడానికి చాలామంది భక్తులు వేరు వేరు రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. సో ఇక్కడ చాలా చర్చిలు ఉంటాయి. ఇది స్టార్టింగ్లో కనిపించే చర్చి, అలాగే కొండ కింద ఇంకో చర్చి ఉంటుంది, అక్కడ ఇంకొక చర్చి ఉంటుంది, అట్లాగే పైన ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. సో వీళ్ళు అందరూ కూడా లోపల కొండలోకి కొండపైకి ఎక్కడానికి ట్రై చేస్తున్నారు. సో ఇది లైటింగ్ తోటి బాగా అలంకరించారు. కింద గమనించండి, కొంతమంది మోకాళ్ళ మీద నడుస్తున్నారు చూడండి. పిల్లలు ఉన్నారు, పెద్ద ఆయన ఉన్నాడు, అలాగే ఏం పెద్ద ఆమె కూడా చూడండి. అంటే వీళ్ళందరూ మొక్కుకున్నారనమాట. సో హిందువులు ఏ విధంగా మొక్కుకుంటారు అలా కూడా ఇక్కడ హిందువులు కూడా మొక్కుకుంటూ ఉంటారు, హిందువుల్లాగా మొక్కుకుంటూ ఉంటారన్నమాట. సో ఎందుకు ఇట్లా అంటే ఎక్కువ మంది ఇక్కడ హిందువులు కూడా వస్తూ ఉంటారు, ముస్లిమ్స్ కూడా వస్తూ ఉంటారు. సో రకరకాల మతాల వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి రకరకాల ఆచారాలన్నిటి కూడా ఇక్కడ అవలంబిస్తూ ఉంటారు. సో ఈ హెవీ క్రౌడ్ తోటి ఫుల్గా ఉంది. సో పైకి అయితే వెళదాము. పైనుంచి చూస్తే మనకి ఇంకా పైన అయితే చాలా బ్రహ్మాండం కనపడుతుంది. టాప్లో కొండ మీద చూడండి, మనకి అక్కడ లైటింగ్ కనపడుతుంది, గుణదల మాత వందనం అని చెప్పి. అక్కడ మే మధ్యలో చర్చ్ ఉంటుంది, దాని నుంచి ఇంకా పైకి వెళ్ళాలి, పైన సిలువ అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ చూడడానికి మనకి కొండ కొండ ఎక్కడానికి చూడండి ఎంతమంది భక్తులు వచ్చారు. వీళ్ళందరూ ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. లోపల మన కొండ కింద ఉన్నటువంటి చర్చి ఇదనమాట. సో ఇక్కడ ప్రార్థనలు చేసుకుని అందరూ పైకి వెళ్తారు. ఇక్కడ కింద ఒక చర్చి, దీనిపైనే చర్చి పైన ఇంకో చర్చి ఉంది, రెండు చర్చిలు ఉన్నాయి. సో ఇక్కడ కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. అట్లాగే మనకి ఈ కొవ్వొత్తులు వెలిగించి, సాంబ్రాణి పొలాలు వెలిగించి వాళ్ళకు ఉన్నటువంటి కోరికలు ఏవైతే కోరుకున్నారో అవన్నీ తీరినంత సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇక్కడి నుంచి చాలా హెవీ రష్ ఉంటుంది, జనం బీభత్సంగా ఉంటారనమాట. సో మామూలుగా చిన్నపిల్లలు తీసుకొచ్చే చాలా జాగ్రత్తగా ఉండాలి, తప్పిపోతూ ఉంటారు. సో మనం ఇక్కడి నుంచి జనాలందరూ పైకి వెళ్తున్నారు చూడొచ్చు, ఎంతమంది జనం ఉన్నారు చూడండి. కనీసం మనిషి నుంచి మనిషి తప్పుకోవడానికి కూడా లేదు, అంత హెవీ క్రౌడ్ ఉంది. ఇక్కడి నుంచి అందరూ కూడా పైకి వెళ్తారు. ఈ సెలబ్రేట్ ఈ తిరునాళ్ళు చూడడానికి ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. నాకైతే కొంతమంది విదేశీ వాళ్ళు కూడా కనిపించారన్నమాట. అదర్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ దీనికి రావడం జరిగింది, ఇక్కడనైతే చూడడం జరిగింది.
సెలవు తీసుకున్నప్పుడు తరుణంలో అక్కడ వెళ్ళటం, ఆయనను చూడటం చాలా ఆనందంగా సంతోషంగా ఉండేది. ఆయన ఒక పుణ్యాత్ముడుగా నాకు కనిపించారు. ఆ తర్వాత మన మెత్తాన్లు బిషప్ జోసెఫ్ తుమ్మా గారు కూడా
ఇది విదేశీ భక్తులు అని చెప్పాను కదా, వీళ్ళేనండి. వీళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇంకా దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ దాకా కనిపించారు. వీళ్ళందరూ కూడా కొండ పైకి ఎక్కడానికి ట్రై చేస్తున్నారు. సో ఇట్లా చాలామంది కొన్ని లక్షల మంది ఉంటారనమాట. ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నారు. సో ఇలా వీళ్ళందరూ పైకి వెళ్తూ ఉంటారు. సో మనమైతే ఇప్పుడు పైకి వెళ్ళే పరిస్థితి అయితే లేదు, చాలా హెవీ క్రౌడ్ ఉంది. సో ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్దాము. బయట ఎట్లా ఉందనేది చూద్దాము. బయటికి రాగానే మనకి మెయిన్ ఏలూరు రోడ్డు పక్కన జైంట్ వీల్ లాంటివి ఇలాంటి రకరకాల ఐటమ్స్ అన్ని పెట్టారు. రకరకాల ఫుడ్ స్టాల్స్ పెట్టారు. అలాగే టాయ్ స్టాల్స్ అన్నమాట, బొమ్మల కొట్లు ఇవన్నీ పెట్టారు. సో జనరల్గా హిందూ తిరణాలు ఏ విధంగా జరుగుతాయో అదే విధంగా ఇక్కడ కూడా తిరణాలు జరుగుతూ ఉంటాయి అనమాట. చాలా హెవీ క్రౌడ్ వస్తారు. ప్రతి సంవత్సరం చాలా బ్రహ్మాండంగా జరుగుతుందన్నమాట. సో ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చే చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.
నడుపుమా యేసుని చెంతకు మము చేర్చుమా. చిన్నప్పుడు నేను చూసినటువంటి మెత్రానులు అమృత బతిస్తా.